చోటు మనం స్పష్టంగా చూడొచ్చు. మేము ఇప్పుడు బస్సు దిగంగానే వాడపల్లి శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి ఆలయం దగ్గర వనభోజనాలు అంటే అన్నప్రసాదం పంచిపెడుతున్నారు. అది ఎలాగో భోజనం సమయం కాబట్టి మేమందరం ముందు ఆ ప్రసాదాన్ని స్వీకరించాము. 365 రోజులు ఇక్కడ ప్రసాదం లభిస్తుందని చెప్పారు. వేడివేడి అన్నం, పచ్చడి, కూర, సాంబారు, మజ్జిగ స్టీల్ ప్లేట్లలో పెట్టి మరి భోజనం పెట్టారు. మేమందరము కడుపు నిండా భోంచేశాక చక్కగా ఆ స్టీల్ ప్లేట్లు కడిగి వాళ్ళకి తిరిగి అందించేశాము. కొంతమంది ఇంటి నుంచి తెచ్చుకొని భోజనాలు అక్కడ కూర్చొని కూడా చక్కగా భోంచేస్తున్నారు వనభోజనాలు. ఈరోజు మేము భోంచేసాం కదా, రేపు వచ్చిన వాళ్ళు భోంచేయడానికి మనము ఎంతో అంత రుసువు అక్కడ చెల్లించుకుంటే రేపటి భోజనాలకి వాళ్ళు సిద్ధం చేసుకుంటారు.
కుదిరినంత
అలా అని చెప్పేసి మాతో పాటు వచ్చిన 34 మంది అందరూ వెళ్ళి కానుకలు చదివించారు. మా టీం లీడర్ అయిన సుహాసిని గారు ఇంకా ఇంకా ఇస్తే బాగుండేది అని కంగారు పడ్డారు. మనకి ఎంత వీలవుతే అంత అక్కడ వెళ్ళి భోజనాలకి చదివించారు.
రెండు నదులు కలిసిన దానికి అటు సైడ్ పోతే బోట్లో తీసుకెళ్తా అంటే ఆయన 6000 అంటున్నాడు అందరిని తీసుకెళ్తే. మరి కొంతమంది రానంటే మళ్ళీ మాట్లాడుతున్నారు బాయ్స్. బాగుంది నది, బాగుంది, చాలా పెద్ద ఉంది.
సంగమంలో బోటు ప్రయాణం చేసి అటువైపు ఒడ్డుకు వెళ్ళి స్నానాలు కానిచ్చాము.
చెప్పు,
అమ్మవారు ఏ అమ్మవారు ఇక్కడ? అదే దుర్గ,
పోనీ స్టోరీ చెప్పు.
దుర్గమ్మ వారా?
కాదు, శివుడికి పైన లింగం పైన ఇంత ఇట్లా చేయితోని తీసేసినట్టుంది ఏంటి చెప్పు. ఒక బోయవాడు ఏం చేస్తాడంటే పక్షిని వేటాడుతూ ఉంటాడు.
ఆ,
వేటాడితే ఆ పక్షి వచ్చి శివుడు వెనకాల దాచుకుంటుంది.
ఆ.
అయితే ఈ బోయవాడు అంటాడు, శివ శివ ఆ పక్షి నాది ఇచ్చేసే అంటాడు. అప్పుడు శివయ్య అంటారు, నన్ను కాపాడమని నా రక్షణ తీసుకొని వెనకాల వచ్చి దాక్కుంది కదా, మరి నేను దాన్ని రక్షించాలి అని. మరి నా మాంసం అంటాడు. అయితే నా తలపై నుంచి నీకు ఆ పక్షి మాంసం ఎంతనో అంత తీసుకో అంటాడు. ఆ 10,000 పెట్టి లింగం పై నుంచి ఇలా తీస్తాడు. అందుకని నువ్వు లింగాన్ని గమనించావనుకో, ఇలా కట్ చేసిన.
కృష్ణమ్మ తీరంలో వెళ్ళి స్నానాలు దీపాలు అయిన తర్వాత మీకు ఈ శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి కథ మొత్తం వివరంగా తెలియజేస్తాను. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వైష్ణవదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ స్నానాలు దీపాలు మీకు వీడియో చేసి చూపించాను కదా. ఈసారి ఇంక ఎక్కడికి వెళ్ళలేనేమో, కార్తీక మాసం అయిపోతుంది అని కంగారు పడ్డాను. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇలా వాడపల్లి వెళ్ళి స్నానాలు కానిచ్చాం. ఇప్పుడు మేము ఎక్కిన బోటు తెలంగాణలో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి బ్రిడ్జు, అటువైపు ఆంధ్ర. ఎంత చక్కటి దృశ్యం కదా. మన ఆంధ్ర తెలంగాణ ఎప్పుడు కలిసి ఉండాలి అనుకుంటాము. ఆ విషయాన్ని గుర్తు చేస్తున్న మన కృష్ణమ్మ. ఎంతో ఉల్లాసంగా ఆనందంగా సాగింది మా బోటు ప్రయాణం. మీరు కూడా ఇక్కడికి వస్తే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఈ వనభోజనాలు ప్లాన్ చేసి తీసుకెళ్ళిన సుహాసిని గారు, పద్మలత గారు. ఈ చిట్టి తల్లి ఆనందమైతే మేము తట్టుకోలేకపోయాము. కృష్ణమ్మ తల్లితో వంగి వంగి ఆడాలి అని ప్రయత్నిస్తుంటే మేమేమో భయపడిపోయాము చిన్నపిల్లల్లాగా. తను మాత్రం ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా ఆడుకుంటూనే ఉంది. ఇక్కడ మనకి రెండు ఆలయాలు దర్శనం అవుతాయి. శ్రీ మీనాక్షి సమేత అగస్త్యేశ్వర స్వామి, ఇంకా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు దర్శించుకోవచ్చు. ముచుకుంద నది అంటే మన మూసీ నది, కృష్ణా నది సంగమ తీరం ఇది. గుంటూరు జిల్లా వాడపల్లి గ్రామము. మన పురాణాల ప్రకారం అగస్తేశ్వర స్వామి మన పుణ్యభూమి కృష్ణమ్మ ఒడిలో ఒక కావడిలో శివకేశ్వరుని తీసుకొచ్చారు. శివయ్య ఆజ్ఞ ప్రకారం ఇక్కడ ప్రతిష్ఠించారు.
మీనాక్షి అగస్తేశ్వర స్వామిని ఇంకా కొంచెం దూరంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని ప్రతిష్టాపించారు
అగస్త్యముని పురాణాల ప్రకారం. మేమందరము కార్తీక మాస స్నానాలు నది ఒడ్డున ముగించుకొని ఆలయానికి బయలుదేరాము. మీరిప్పుడు చూస్తుంది శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి దేవాలయం. శ్రీ అగస్త్యముని స్థాపించిన దేవాలయం. పూర్వం చెప్పక్కర్లేకుండానే సాంప్రదాయ దుస్తులతో విభూతి ధరించి స్వామి దర్శనం చేసుకునేవారు. కానీ ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద బోర్డులు రాసున్నాయి. స్వామి దర్శనంకి వెళ్ళాలనుకున్న వారు ప్రతి ఒక్కరూ విభూది నొష్టిన ధరించి స్వామిని దర్శించుకోవాలి అని. ప్రదోష వేళలో శివాలయంలో అందరూ ఆ స్వామికి దీపాలు వెలిగించుకున్నారు. మేము కూడా తీసుకెళ్ళిన ముగ్గు చక్కగా అలంకరించి దీపాలు వెలిగించుకున్నాము. పిదప స్వామి దర్శనానికి వెళ్ళాము. దర్శనం టికెట్ 10 రూపాయలు, అర్చన టికెట్ 20 రూపాయలు మాత్రమే. ఆలయం చుట్టూ ఎంతో అందమైన చిత్రపటాలు చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది కదూ. ఆలయం లోపల ఎంతమంది ఉన్నా మనకి ఆలయం నిశ్శబ్దంగా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆలయం చుట్టూరా స్వామిని దర్శించడానికి వెళ్ళే ముందు విభూది ధరించండి అన్న బోర్డులు. ఆలయం దగ్గర పెద్ద విభూది పళ్ళెము. ఒక బోర్డులో ఇలా ఉంది: మీ తలరాతలు మార్చే శివయ్య దగ్గరికి వెళ్ళేటప్పుడు మీ నుదుటిన విభూది ధరించి వెళ్ళండి, స్వామిని దర్శించుకోండి. సాంప్రదాయ దుస్తులు ధరిస్తేనే స్వామి దర్శనానికి వెళ్ళండి అని ఇంకొక బోర్డు. ఆలయం ప్రవేశించగానే అటు ఇటు దీపాలు, స్వామికి సంబంధించిన వస్తువులు లభిస్తాయి. శివయ్య పైన బోయవాడి 10 వేళ్ళు కనిపిస్తున్నాయి కదండి. ఆలయంలోకి వెళ్ళంగానే తొలుతగా మనకి గణనాథుడు దర్శనమిస్తారు. పక్కనే ఉత్సవ విగ్రహాలు చూద్దాం రండి. గణనాథుడు కళ్యాణం జరిపించే ఉత్సవ విగ్రహాలు దర్శించుకోండి. అగస్త్యముని శివలింగాలు ఇక్కడ ప్రతిష్టాపించాక రెడ్డి రాజులు ఆలయాలు పునః స్థాపించారు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనము బోయవాడి కథ. ఇక్కడ పూజారి గారు చెప్తున్నారు, వినండి. బోయవాడి నుంచి కాపాడుకోవడానికి ఒక పక్షి శివలింగం వెనకాల దాచుకుంటుంది. ఆ బోయవాడు పక్షిని పట్టుకోబోతుండగా శివయ్య ప్రత్యక్షమై,
ఆ పక్షి బదులు ఆ పక్షి ఎంతైతే బరువు ఉంటుందో ఆ బరువు మాంసం నాలోంచిస్తా తీసుకోమంటాడు శంకరుడు. అప్పుడు ఆ బోయోడు స్వామి పక్షుల జంతువుల మాంసం తిని బతికేవాడిని మీ మాంసం ఎట్లా స్వీకరించాలి అని అడిగితే అప్పుడు ఆ శంకరుడు బోయవాడి గత జన్మ వృత్తాంతం చెప్తాడు. బోయా పూర్వ జన్మలో నువ్వు ఒక రాక్షసుడివి, మనుషుల మాంసం తింటూ దేవతల మాంసం కోరి ఘోరమైన తపస్సు చేశావు. ఆ తపస్సుకు మెచ్చి ఆ జన్మల వరాన్ని ఈ విధంగా ఇస్తున్నా తీసుకోమంటాడు శంకరుడు. అప్పుడు ఆ బోయవాడు ఆ శంకరుడి మెదడు తన రెండు చేతులతో అలా 10 వేళ్లతో తల మాంసం తీసిండాన. అప్పటి నుంచి అలా తరుగు ఏర్పడ్డది. ఆ బోయవాడి వేలి గుర్తులు పడ్డాయి మాంసం తీసినట్టుగా. అప్పటి నుంచి ఆ స్వామి శిరస్సులోంచి ఆ భూమిలోంచి గంగమ్మ ఉద్భవించింది. ఆయన్ని శాంతపరచడం కోసం ఎప్పుడు అలా నీళ్లు వస్తూనే ఉంటాయన ఈశ్వరుని తలలోంచి వచ్చే నీళ్ళే.
మన శివయ్య శక్తులు కాపాడుకోవాలంటే మనం వీడియో లైవ్ తీయకూడదు. అక్కడ బ్రాహ్మణ బ్రహ్మ ఏం చెప్తున్నారంటే, ఆ పక్షిని కాపాడడం కోసం తనలో ఉన్న మాంసాన్ని తీసుకోమని బోయవాడికి చెప్తారు. ఆ బోయవాడు తన 10 వేళ్ళు శివలింగంపై పెట్టి 2 పిడకల శివలింగాన్ని పైకి పికలిస్తాడు. ఇప్పటికీ ఆ 10 వేళ్ళు బోయవాడివి శివలింగంపై మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అది చూసిన గంగమ్మ శివయ్యని శాంతిపరచడానికి వెంటనే ఆ స్థానంలోకి వచ్చేస్తుంది. దర్శించుకున్న భక్తుల అదృష్టం అక్కడున్న గంగమ్మ నీళ్లు మన పైన చల్లుతారు. అక్కడ పూజారిని కొంచెం నీళ్లు నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని అడిగాను. ఈ గంగమ్మ ఆలయం బయటికి వెళ్ళకూడదని చెప్పారు. ఎవరైనా సరే ఇక్కడికొచ్చి నీళ్లు చల్లించుకోవాలి అని అన్నారు. అక్కడ ఉన్న బ్రాహ్మణ బ్రహ్మ ఏం చెప్పారంటే, ఆదిశంకరాచార్య గారు ఈ శివలింగం మధ్యలో ఉన్న రంధ్రం ఎంత లోతుకు ఉందో చూద్దామని ఒక తాడు శివలింగంలో ఉన్న రంధ్రంలోకి పోనిచ్చారు. అంతు లేకుండా ఆ తాడు లోపలికి వెళ్తూనే ఉంది. శివయ్య మహత్యాన్ని పరీక్షించడం సరికాదని ఆ తాడు బయటికి లాగుతుండగా తాడు పైన రక్తం కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోయి మన ఆదిశంకరాచార్య గారు ఎన్నో శాంతులు పూజలు జరిపించారట ఇక్కడ. మీరు కూడా ఈ ఆలయానికి వెళ్ళి గంగమ్మని చల్లించుకోండి. ఎంత గొప్ప విషయం కదా! ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిన భక్తులపైన నీళ్లు చల్లుతూనే ఉన్నారు. కానీ గంగమ్మ ఎక్కడా తగ్గలేదు, శివలింగం పైన ఊరుతూనే ఉంది. అక్కడున్న బ్రాహ్మణ బొమ్మ ఆకుతో వచ్చిన వాళ్ళ అందరిపైన గంగమ్మని అలా చల్లుతూ ఉంటారు. గంగమ్మ ఎప్పుడు ఎండిపోదు, లేదా తనంతలు తను శివలింగం పైనుంచి బయటికి పడదు. నాకైతే ఇప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే శివయ్యే కనిపిస్తున్నారు. అంత మహత్తరమైన విశేషమైన స్థానం ఈ శ్రీ మీనాక్షి అగస్తరేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ దగ్గరలోనే ముందు చెప్పుకున్నాం కదా, ఇక్కడ దగ్గరలోనే అగస్త్యముని లక్ష్మీ నరసింహ ఆలయం స్థాపించారు. కృష్ణమ్మ ఒడ్డున మనకి పంచ నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. మొదటిది వాడపల్లి, మట్టెపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి. ఐదవది పానకాల మంగళగిరి క్షేత్రం గురించి మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము. వేదాద్రి దర్శనం కూడా అయింది. ఆ వీడియో కూడా పెట్టాను, మీరు పాత వీడియోస్లో చూడొచ్చు. మూడవది వాడపల్లి క్షేత్రంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి చెప్పుకుందాం.
తిరుపతిలో ఉన్న కాళహస్తి ఆలయంలో మన శివయ్య శ్వాస పీల్చేటప్పుడు, శ్వాస ఉశ్వాస వదిలేటప్పుడు అక్కడున్న దీపం కదులుతుంది ఆ వాయువుకి. ఇక్కడ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చెక్క స్టాండ్ ఉందండి. ఆ స్టాండ్ పైన రెండు దీపాలు ఉన్నాయి. కింద దీపం అస్సలు కదలదు, అలాగే వెలుగుతూ ఉంటుంది. పై దీపం కదులుతూ ఉంటుంది. ఇక్కడ బ్రాహ్మణ బ్రహ్మ చెప్పారు, గుడిలో ఎన్ని దీపాలు పెట్టినా స్థిరంగా అలాగే ఉంటాయి, కానీ స్వామి మొహం ఎదురుగా పెట్టిన దీపం ఒక్కటే వెలుతురు అటు ఇటు కదులుతుందట. ఇంత మహత్తరమైన ఆలయం జీవితంలో ఒక్కసారన్నా మనం తప్పకుండా దర్శించాల్సిందే. పవిత్రమైన కార్తీక మాసంలో ఈ గుళ్ళు దర్శించుకోవడం, కృష్ణమ్మ నదిలో స్నానాలు కావించడం, దీపాలు వెలిగించుకోవడం కారణమైన సంధ్య గారికి, పద్మలత గారికి, సుహాసిని గారికి ధన్యవాదాలు.
సుజాత గారికి,
మీరు ఈ పవిత్రమైన గుళ్ళు చూడగలిగారు వాళ్ళ వల్లే. మాతో పాటు వచ్చిన పిల్లలు కూడా ఎక్కడ అలసిపోకుండా ప్రతి విషయం అడిగి మరీ తెలుసుకొని పూజించుకున్నారు. కృష్ణమ్మ నదిలో స్నానం చేస్తూ బయటికి రామని మారం చేయడం వల్ల కొంచెం లేట్ అయింది. అయినా సరే మా అడ్మిన్లు మాత్రం ప్రతి ఒక్కరు భోంచేసే వెళ్ళాలని అప్పటికప్పుడు వంట చేసి వేడివేడిగా మా అందరికీ భోజనాలు పెట్టారు. ఎంతో ముందు చూపుగా బస్లోనే గ్యాస్ పొయ్యి, దాని వంటకి కావాల్సిన సామాగ్రి, బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు అన్నీ తీసుకొచ్చి దగ్గరుండి అందరూ కలిసి వంట చేసుకున్నాము. ఇదే కదండి నిజమైన కార్తీక మాసం వనభోజనాలు. అందరూ కలిసి వంట చేసుకొని కడుపు నిండా భోంచేయడం, ఆ స్వామిని తలుచుకోవడం. కృష్ణమ్మ స్నానాలు, దైవ దర్శనం మీకెలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. ఇంత విశేషమైన దేవుళ్ళ దర్శనాలు అయింది కదా, మరి వీడియో లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. మీ వాళ్ళు కూడా ఈ విశేషమైన ఆలయాలు దర్శించుకొని సంతోషించాలి కదా. సో వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. నేను కూడా ఈ వనభోజనాల్లో పాల్గొని దైవ దర్శనం చేసుకోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో నాకు ఈ వివరాలు తెలియచేసిన నాగలక్ష్మి వదినికి మీరందరి వైపు నుంచి ధన్యవాదాలు.
Thank you వదినా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.